హాయ్ అండి, ఈరోజు మా మొక్కల నుంచి వచ్చినవి పూలు. మందార పువ్వు, బిగ్ మందార పువ్వు, ముద్ద మందారం, వైట్ శంకు పూలు, బ్లూవి ముద్ద శంకు పూలు, వైట్ రోజు. ఇది కనకాంబరం షేడ్లో ఉంటుంది ఫ్లవరు. ఇంకా కొన్ని కనకాంబరాలు కూడా పూచాయి. ఇది ఒకరోజు మా ప్లాంట్స్ అన్నీ వీడియో తీస్తాను. మొన్న ఒకటి పెట్టా కదా షార్ట్, ఆ మొక్కదే ఇది. ఇంకో పువ్వు వచ్చింది. అంతకుముందు చాలా వచ్చినాయి, కాకపోతే ఆ రోజు ఏందో బాగా కనిపించిందని వీడియో తీశాను. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కూడా ఇన్స్పిరేషను మా బాబాయ్. మా బాబాయ్ వాళ్ళ చెట్లకి శంకుపూలు వైట్ బ్లూ పూస్తే తను బాగా డెకరేట్ చేసి పెట్టారనమాట. స్టేటస్ పెడితే చూసి నాకు కూడా థాట్ వచ్చింది, మనం కూడా చేస్తే పోయిద్ది అని చెప్పి, అందుకని చెప్పేసి చేశాను అనమాట. ఎవరికైనా నచ్చితే like చేయండి. Thanks అండి నేను అడిగినందుకు. చాలా వరకు ఒక ఫోర్ మెంబర్స్ అయితే ఇంక్రీజ్ అయ్యారు సబ్స్క్రైబర్సు నేను అడిగానని. ఇలాగే కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉండండి, నాకు చేయాలనిపిస్తుంది. ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా బాగా చేద్దామని చెప్పని. మా ప్లాంట్స్వి అవన్నీ కూడా ఒకరోజు వీడియో తీస్తాను. చాలా ఉన్నాయి మొక్కలు. ఓకే అండి, thank you. Like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you.